మరి కూర్చో.
కూర్చుంటాడులే, కొద్దిసేపు కూర్చుంటాడులే.
సేపు కూర్చుంటా, కుర్చీ వేసుకొని కూర్చుని.
ఫస్ట్ ఫస్ట్ నుంచి అడుగు కొంచెం.
నువ్వు కూర్చో, కుర్చీ లేదు, కుర్చీ ఎత్తురప్ప మా అమ్మాయి.
ఎటు కూర్చో నువ్వు, ఆడ కూర్చో కింద.
ఎటు కూర్చుంటాలే, తాత పక్కన కూర్చుంటా. ఏ తాత, ఏంది మరి సంగతి?
ఏముందమ్మా, నీ దయ వల్ల చల్లగా బతకటమే.
అట్లా నువ్వు పెట్టొద్దు అసలు. నువ్వు అట్లా పెడతావేంటి?
నీ దయ వల్ల
నిన్ను చూడ్డానికి అంత దూరం నుంచి వస్తే, ఆ? నిన్ను చూడ్డానికి అంత దూరం నుంచి వస్తే నువ్వు దండం పెడతావేంటి నాకు? ఉం?
చెప్తాను.
టిఫిన్ చేసావా? ఉం?
టిఫిన్ డైలీగా చేస్తాం.
డైలీగా చేస్తావు.
అప్పో సప్పో చేసి వస్తూ ఉంటా. ఆ డబ్బులు వచ్చినప్పుడు కడతాం.
ఆ, డబ్బులు వచ్చినప్పుడు కడతా ఉంటావు.
అయిపోయింది. మరి నువ్వు ఆ రోజు చెప్పావుగా పోవద్దని ఎండలో, నా మొహం కడిగావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా పోకూడదు అనుకున్నా. నేను అనుకుంటానే ఉండ మహాతల్లి ఆడుందని.
చూతానే ఉంటాడు.
ఆ,
ఇట్లా చేసింది, డబ్బులు ఇచ్చిందమ్మా, మొహం కడిగింది అని చూతా.
ఆ.
అని చెప్పాళ్ళమ్మా.
2 సార్లు వచ్చాను, అడ్రస్ కరెక్ట్గా ఐడెంటిఫై చేయలేకపోయాను.
పోలేరమ్మ గుడి కాడ.
ఇప్పుడు మాత్రం పొద్దున 6ంటికి బయలుదేరా, ఇవాళ తాతని కలిసే వెళ్ళాలని చెప్పి.
చీపురు కట్టలు అమ్ముతాడు ముసలాయన అంటే సార్ కనుక్కుంటారు.
ఉమ్. ఇవాళ అదే ఫాలో అయ్యాం.
రాగోల ఈయన పేరు, ఈయన పేరు రాగోలు.
మొన్నటిదాకా ఫోటో చూపించి అడిగాం, ఇవాళ అదే ఫాలో అయ్యాం.
ఏ రాగోలు ఇల్లు ఏడంటే ఈ చీపుర్లు అమ్ముతాడు అంటే ఎవరైనా చెప్తారు.
ఉమ్, ఉమ్. తాత మరి హాస్పిటల్కి వెళ్దాం రారాదు మరి? అట్లా ట్యూబ్
అది మొన్న
నెలకి 2 ఏళ్ళు అవుతున్నాయి.
వేసుకొని నెలకి 2 ఏళ్ళు అవుతున్నాయి, బాగానే ఉంది.
తీపిద్దామని వెళ్ళాము.
అసలు అట్లా వేసుకోకుండా పద్దాకలంటే కష్టంగా ఉంటది కదా.
జ్యోత
పద్దాకలంటే కష్టంగా ఉంటది కదా.
గవర్నమెంట్ ఆసుపత్రిలో తీస్తారా?
గవర్నమెంట్ హాస్పిటల్లో కాకుండా నీకు ప్రైవేట్ హాస్పిటల్లోనే నేను చూపిస్తారా రాదు? నీకేం పర్వాలా, నాది పూచి.
వాళ్ళు డాక్టర్లు అనుకుంటుంది ఏమా, మనం చెప్పలేము తల్లి.
చూపిస్తా, వస్తావా మరి?
వస్తావులే మేడం, తీసుకొని వస్తాము. తీసుకొని వస్తే
తీసుకొని వస్తే మరి చూపిస్తా కదా. ఎందుకంటే 10 నిమిషాలు అరగంట అంటే అట్లా ట్యూబ్ వేసుకొని ఉండడం అంటే ఓకేలే, కానీ ఈ 24/7 లాగా ఇంక అట్లాగే వేసుకొని ఉండడం అంటే కష్టంగా లేదు నీకు?
అదే.
సిపి ప్రైవేట్ ఆసుపత్రిలో తీస్తారు.
తీస్తారా?
తీరా?
తీస్తారు. అదే కదా నేను అంటుంది, ఎందుకు అట్లా వేసుకొని ఉంటున్నావు నువ్వు? ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నావా?
నిద్ర ఉండదు. ఎటు కదిలినా ప్రమాదమే.
ఎటు కదిలినా ప్రమాదమే.
నిద్ర ఉండదు. ఏదో నీ దయాన్ని
నా దయ ఏముంది, దేవుడు నాకు ఆ అదృష్టం ఇచ్చాడు, నీకు చూపించే అదృష్టం.
ఒకవేళ పంపిస్తుంటాడు.
మేము అసలు నీ ఏజ్ వచ్చేసరికి ఉంటాము, ఊడిపోతాము.
<laughs>
అప్పుడు దాకా బతికొచ్చానా? నువ్వు ఇంకా స్ట్రాంగ్ మనిషివి, ఇప్పుడు దాకా ఉన్నావు.
అమ్మాయి ఇప్పుడు ఎట్ట ఏళ్ళ
ఈ అబ్బాయినైనా ఇంకెవరినన్నా ఉండాలని చూస్తాను.
నాది Vikshitha Chowdary అని ఛానల్ ఉంటుంది చూడండి. నేను ఇప్పటికి 100 వీడియోలు చేశాను. 100 వీడియోలు ఇట్లాంటి తాతలకి సహాయం చేయడమే.
ఇంకొక మనిషి ఉంది ఇట్టాగే.
ఇంకా వేరే ఏం చేయను. వేరే వీడియోలు కానీ డాన్సులు కానీ ఇంకోటి ఇంకోటి ఏం చేయను. ఇట్లా ఇబ్బంది ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని నాకు తగిన సాయం చేసి వస్తా. అది.
అట్లా కాదులే, ఒక ఆడామె
అదేలే, వస్తాను
ఏడే ఇల్లు జ్యోతి అయిపోయింది మంచం కూడా.
వస్తాను ఖచ్చితంగా. మరేంది సంగతి, ఎట్లా ఉంటున్నావు? ఎండలు బాగా ఉంటున్నాయి, ఇంట్లోనే ఉంటున్నావు.
ఎండకు పోకుండా ఇంట్లోనే ఉంటున్నాం. అటు నీడ కూర్చుంటా, అటు అటు తిరుగుతా, నీ సంగతి నిన్ను అనుకుంటానే ఉండా.
నన్ను అనుకుంటున్నావు?
చెప్పాడమ్మా వచ్చి నీ గురించి చెప్పాడు మొత్తం.
మొహం కడిగిపోయింది, అవపడలేదు,
చెప్పాడా?
చెబుతానే ఉంటాడు మేడం.
చూస్తానే చూస్తుంటా ఏడ తగిలిద్దేమో.
నేను కూడా చూసా 2-3 సార్లు, కనిపిస్తావేమో ఎక్కడున్నావోనని.
రావట్లే పొలం పొలం వద్దన్నావుగా.
పొలం ఎందుకు నువ్వు? నీకు ఆ రోజు చెప్పాను కదా. కాకపోతే ఆ రోజు ఏంటంటే అడ్రస్ కరెక్ట్ కనుక్కోవడం ఇదయ్యింది.
అదేలే.
కనుక్కోనైనా వస్తానని చెప్పానుగా నీకు. ఆ రోజు పని మీద వెళ్తున్నాను తాత, కనుక్కోనైనా మళ్ళీ నీ దగ్గరికి వస్తానని మాట చెప్పా.
నీళ్ళు పోసుకుని పాప, నీళ్ళు పోసుకున్నాం పో.
మాట చెప్తే మాట మీద నిలబడాలి. వస్తానని చెప్పానుగా నీకు.
డాక్టర్ గారిని కనుక్కో.
కనుక్కుంటా, నేను తీసుకెళ్తా నిన్ను. మరేం తింటున్నావు అన్నం?
అన్న ఏదో మజ్జిగ ఎక్కువ తాగుతా,
మజ్జిగ తాగుతావు.
మజ్జిగ తాగితే తపన ఆగిద్ది. దమ్ము సొప్పు సీసా ఐదా
థమ్సప్ తాగమాక, నీకు నిమ్మకాయలు తీసుకొచ్చి పెడతా. రేపు పొద్దున వస్తాను, నిమ్మకాయలు తీసుకొచ్చి పెడతాను. నిమ్మకాయ కొంచెం ఏదన్నా సోడా అట్లా తాగి మజ్జిగలో వేసుకొని అట్లా తాగు. అంతేగాని థమ్సప్పులు తాగావంటే ఇదైపోతావు.
చేపలతో తాగుతాడు అందరు.
తాగలే.
మా థమ్సప్ తాగమాక, మజ్జిగలో మజ్జిగ తాగు.
మజ్జిగ తాగొచ్చా?
మజ్జిగలో నిమ్మకాయ వేసుకొని కొంచెం తాగు. బిళ్ళలు వేసుకుంటున్నావు మరి ఇప్పుడు? బిళ్ళలు
ఇగో చూడు ఎన్ని ఉన్నాయో బిళ్ళలు.
వేసుకుంటానే.
వేసుకుంటున్నావు.
నొప్పులు నొప్పులకి బిళ్ళలు, డబ్బులన్నీ అయిపోతాయి.
నొప్పులు ఇలా ఇటు బయటానా?
ఇది లేకపోతే ఇంక బాధ లేదు.
అసలు అది దేనికి వేశారు?
ఫ్యాషన్ నడవకపోతే, ఫ్యాషన్ నడవకపోతే వేసాడు.
ఆయనకి శ్వాస ప్రాబ్లం వచ్చింది మేడం. ఆయనకి అది పెడితేనే ఉండగలుగుతున్నాడు, అది తీస్తే
ప్యాస్ నడవట్లేదా?
ఫ్యాషన్ నడవలా.
ఉండలేకపోతున్నాడు. ఇంక అందుకని గుంటూరు తీసుకెళ్ళి అప్పుడు ట్యూబ్ వేయించుకొచ్చాం.
ప్యాస్ నడవట్లేదని వేసాడా? ఇంకా అట్టాగే వేస్తే అట్ట?
కొన్ని రోజులు తీసేశారు. కొన్ని రోజులు తీసేస్తే ఇంకా మా అత్తయ్య చనిపోయిన కాడి నుంచి ఇంకా ఆయన
ప్రైవేట్ ఆసుపత్రిలో కనుక్కో ఏంది దీని సంగతి ఏంది.
ఈ ట్యూబ్ వేస్తే ఎప్పటికి నిండిద్దా సంచి?
బాధల్లో ఆకాశం వచ్చినాయి అనుకో పారిపోతుంటాడు.
ఆహా, మామూలుగా ఒక రోజుకి నిండిద్దా, ఒక పూటకి నిండిద్దా?
అది ఒక రోజుకి నిండదులే.
ఆ!
కాకపోతే కాసిన కాసిన వస్తుంటే అన్ని రాగానే పారిపోతుంటాడు.
నువ్వు ఎక్కువగా మజ్జిగ, నీళ్లు తాగుతూ ఉండాలి. నీకు కావాలంటే నేను క్యాన్ వచ్చి ఏర్పాటు చేస్తా. రోజు ఇంటికి ఒక క్యాన్ మంచినీళ్ళు వచ్చి ఏర్పాటు చేస్తా, మినరల్ వాటరు. అవి రోజు నువ్వు 2 రోజులకు ఒకసారి బాటిల్ ఆఫ్ చేసి నాకు చూపియాలి.
తీసుకొని రామ్మా
అది.
సరే, నీ మాట విన్నాక అప్పుడు నేనే నీ మాట ఇంట్లోనే ఉంటున్నా.
తాగుతాడు పైన
అదివరకు డైలీగా వెళ్ళేవాడు.
ఈ 2 రోజులకు ఒకసారి నువ్వు can water అవజేయాలి.
హ్మ్.
ఇంకోటి మధ్యాహ్నం పూట టైంకి అన్నం తినాలి.
మంచినీళ్ళు తాగితే ఎక్కువ.
నీకు కావాలంటే ఎక్కడన్నా ఏర్పాటు ఇంట్లో పెడుతున్నారంటే ఓకే, లేదు అంటే ఏర్పాటు చేస్తాను నేను అది కూడా.
సరేలే
అది
ఏడే ఉంటాడులే మేడం.
సరేలే.
చూస్తే అమ్మా మనం ఎన్నాళ్ళు బతుకుతాం తెలియదు.
హ్మ్.
ఈరోజు తెల్లారేసరికి చచ్చిపోతాం. కానీ ఇట్లాంటి ఉన్న ఆయన్ని కొద్దిగా మనం చూసుకుంటా ఉంటేనే మన బతుక్కి ఒక విలువ ఉంటుంది.
హ్మ్.
అది
ఎట్ట గుర్తుపెట్టా?
అడుగుతా వచ్చా.
<chuckles>
ఏ ఊరు?
ఏ ఊరు? పొన్నూరు.
పొన్నూరేనా?
పొన్నూరు నుంచి ఫస్ట్ అటు వెళ్ళా, అడిగా, అక్కడ కాదన్నారు.
హ్మ్.
తర్వాత ఇటు వచ్చా, అక్కడ కాదన్నారు, మళ్ళీ ఇటు వచ్చా.
హ్మ్.
తర్వాత అక్కడ ఒక కొట్టు ఆయన చెప్పాడు, ఇట్లా తెలుసు తాత ఈడ టీ తాగడానికి వస్తాడని.
హ్మ్.
ఇంక అక్కడ కనుక్కొని ఇటు వచ్చా.
చూసావా ఎట్ట బారబోతుందో?
హ్మ్.
తినే మొత్తం తెచ్చి
హ్మ్.
మరి మంచం మీద పడుకోగలుగుతున్నావా?
ఏడే పడుకుంటాడు మేడం. హ్మ్.
ఏ తాత, మంచం మీద పడుకోగలుగుతున్నావా?
హ్మ్.
ఉమ్,
పడుకుంటున్నాడు.
తాత మంచం మీద పడుకొని మరి పొద్దున్నే లేచి ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
ఇది లేకపోతే నాకు అసలు ప్రాణం హాయిగా ఉంటుంది.
అది లేకపోతేనా?
ఇది పెద్ద అదన అయిపోయింది, అల్లాడిపోతున్నా. కాస్త నడవకపోయినా ఇబ్బంది, ఎక్కువ వచ్చినా ఇబ్బంది.
అసలు ఎక్కువ వచ్చిన ఇబ్బందే.
హ్మ్.
జాగ్రత్తగా ఉంటా, ప్రాణం కాపాడుకోండి.
అంతే మరి.
ఎవరు కాపాడుతారు? నువ్వేం చెప్పావు? నా మొహం నీళ్ళు తెచ్చి నా మొహం కడిగి డబ్బులు ఇచ్చి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. చెప్పావుగా.
చేను మొక్కదాని చేను కాడ మొహం కడిగిన నీళ్ళు తెప్పించి పొన్నూరు నుంచి నీళ్ళు తెప్పించి 200 ఇచ్చి అన్నీ చూసి పంపించింది.
హ్మ్. హ్మ్. <chuckles> చెబుతా అన్నాడు.
పోబాక ఎండలో అని చెప్పింది.
అదే. అదే.
అవి ఎండల బాబాకు నేను ఉండాలని చెప్పి వెళ్ళింది.
హ్మ్.
వచ్చిందా లేదా?
హ్మ్. వచ్చింది.
నీకు చెప్పానా లేదా వస్తానని చెప్పానుగా ఆ రోజే.
హ్మ్.
తాత నీ దగ్గరికి నేను వస్తాను, ఈరోజు కొంచెం పని మీద హడావుడికి వెళ్తున్నాను.
హ్మ్.
అప్పటికి ఆ పని ఉన్నా కూడా ఆగి నిన్ను చూసి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
ఆ పని చూసుకున్న తర్వాత వస్తాను తాత అని చెప్పానుగా. ఎత్తుక్కుంటానైనా వచ్చా. ఆ రోజు నీ అడ్రస్ కరెక్ట్గా తెలియకపోయినా ఎత్తుక్కోనైనా వస్తాను తాత అని చెప్పానా? మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు?
పొన్నూరులో కూడా ఒక ఆయన చెప్పాడు, తాతయ్య నీ ప్రైవేట్ ఆసుపత్రిలో తీపియాలి అని చెప్పాడు. ఏం అమ్ముతుంటే ఆయన మొగుడు పిల్లలు ఐదు
అసలు నువ్వు కూర్చోవడము తినడమే ఇబ్బందిగా ఉంటే నువ్వు ఏళ్ళు ఒకటి అమ్మాలా మళ్ళీ నువ్వు?
అమ్ముతాడు. వద్దనే కొందుకు ఏం చేస్తా బిళ్ళ బళ్ళ కొత్తదని
ఏం చేస్తాం పొడతిప్పలకి?
పొట్ట తిప్పల కంటే పొట్ట తిప్పలే ఆ పొట్టలో అసలు ఓ ముద్ద అన్నం పట్టదు.
మేడం వెళ్తా ఉంటాడు.
ఆ పొట్ట తిప్పలకి మళ్ళీ నువ్వు ఏళ్ళు అమ్మాలా?
<chuckles> ఆ! వత్తన్నా. <chuckles> మేడం ఫోన్ నెంబర్ ఇచ్చానండి మేడం.
పోటలప్పటి నుంచి లేదా నీకు తగిలేవాడిని పోటల.
పోవట్లేదా?
ఆహా, నువ్వు చెప్పావు గట్టిగా పోటల.
అట్టాగంటాడు, పోతాను అంటాడు.
నీ డబ్బులే వారం
పోతాడా?
ఈ మధ్యలో పోవట్లేదు, ఈ మధ్య పోవట్లా, ఈ
వచ్చినాయి.
నువ్వు చెప్తున్నాను,
మధ్య ఆగాడు.
తగ్గాలమ్మా.
నువ్వు గనక వెళ్ళావంటే అస్సలు
ఎళ్ళను, నీ మాటే వింటా.
ఈ మధ్య ఆగాడు. నువ్వు నువ్వు చెప్పిన వాళ్ళు అత్తడు కానీ ఆగాడు.
పాపమో పుణ్యమో నువ్వే ఒడ్డెక్కియ్యాలి నన్ను.
ఆ! హ్మ్.
అత్తడు పాటల ఈ మధ్య పాటల
అంతే.
హ్మ్.
మాట తప్పను.
ఇంతకుముందు పోయాడు కానీ ఇప్పుడు పాటలు అయిందో ఏందో పాటలు
హ్మ్.
జాగ్రత్తగానే ఉంటా.
అనుకుంటున్నాం మేము.
జాగ్రత్తగానే ఉంటున్నావు. మరి ఇదిగో ఇప్పుడు నేను మరి హాస్పిటల్లో కనుక్కొని వచ్చేదాకా నువ్వు డబ్బులు పక్కన పెట్టుకొని ఉండు.
ఆ! హ్మ్.
కొన్ని కొన్ని డబ్బులు ఇచ్చేసి వెళ్తా, ఆ డబ్బులు నువ్వు పక్కన పెట్టుకొని ఉంచుకో, వాడుకుంటా.
హ్మ్.
జాగ్రత్త చెప్పు, డబ్బులు కూడా ఎవరికి
ఆ డబ్బులు నువ్వు జాగ్రత్త చేసుకో, వాళ్ళకి వీళ్ళకి ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్త చేసుకో.
హ్మ్.
ఆ?
హ్మ్.
ఎవరికి మాక. ఇదిగో ఇవేమో 500, మళ్ళీ నీకు లెక్క తెలియదని చెప్తున్నా, ఇవి 500.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు మళ్ళీ ఇదిగో ఏదన్నా చిల్లర టీ తాగాలంటే చిల్లర పక్కన పెట్టుకో, ఇవేమో ఒక దగ్గర పెట్టుకో నువ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ వస్తా.
నువ్వు వచ్చిందా దాచి పెడతానే ఉంటా.
దాచిపెట్టడం ఎందుకు?
వాడుకో.
నువ్వేదన్నా ముందు బిళ్ళ కావాలి గబుక్కున, నేను లేను, అదిగో పక్కన పిల్లకి 100 రూపాయలు ఇచ్చి ముందు బిళ్ళలు తెప్పించుకో.
హ్మ్.
నువ్వు దేనికి వెనకాడమాక, నేను వస్తానుంటా, నీకు ఇస్తాను, నువ్వు చక్కగా వాడుకో. నేను ఆసుపత్రి కూడా కనుక్కొని వస్తాను, ఆ ట్యూబ్ వ్యవహారం కూడా చేపిద్దాం, సరేనా?
హ్మ్. హ్మ్. సరే. సరే.
ఇంకా మంచినీళ్ళు
నెల నెలకి నేను వస్తా, 10 రోజులకి 20 రోజులకి నేను వస్తానే ఉంటా.
సరే. సరే.
టైం చూసుకొని ఇట్లా పొద్దున పూట వస్తా.
హ్మ్.
పిల్లకంటే మంచినీళ్ళు వచ్చు.
హ్మ్.
నువ్వు మళ్ళీ ఎండలోకి వెళ్ళడం.
ఇంటికాడే ఉంటాను, ఎటు పోను ఇంకా. ఈ డబ్బులు ఇచ్చి ఇంకెందుకు?
అదే నువ్వు అసలు ఎటు వెళ్ళమాక.
ఎటు పోను ఇంకా.
నువ్వు ఎటు వెళ్ళొద్దు, ఈ డబ్బులు వాడుకుంటా ఇంట్లో ఉండు.
వెళ్ళండిలే,
ఏదన్నా ఇబ్బంది అయితే నేను ఫోన్ నెంబర్ రాసిస్తాను.
వెళ్తే ఫోన్ చేసి నేను చెబుతానమ్మా, ఫోన్ నెంబర్ ఇచ్చి
ఏది
హ్మ్. మరి ఫోన్ నెంబర్ కాగితం ఎత్తురా అమ్మాయికి.
ఫోన్ నెంబర్ ఇచ్చిరా.
కాగితం ఎత్తుకురా ఫోన్ నెంబర్ నీకు.
వెళ్తే పనికి వెళ్తే చెవట మీద ఫోన్ చేసి మనం
ఆ ఫోన్ నెంబర్ కూడా నీ చేతిలో జాగ్రత్తగా పెట్టుకో, పడేసుకోమాక.
ఆ!
నాకు ఏదన్నా అవసరమైనప్పుడు నాకు ఫోన్ చేయి.
పర్సు ఇంట్లో పెడతాలే. పర్సులో పెడతా.
నాకు ఫోన్ చేయి, వస్తా. ఏదో ఈరోజు వచ్చాను, ఈరోజు డబ్బులు ఇచ్చేసాను అయిపోయింది అనుకుంటే ఆ రోజే వీడియో తీసి ఆ రోజే డబ్బులు ఇచ్చేసి అయిపోయింది. కానీ మనిషి బాగాలేవనే ఎత్తుక్కుంటా వచ్చాను.
హ్మ్.
అట్లానే మాట మీద నీకు ఎప్పటికీ వస్తానే ఉంటాను, సరేనా?
సరే. ఈ డబ్బులే సరిపోతాయి.
ఆ డబ్బులు ఏం సరిపోతాయిలే, ఒక 10 రోజులు వస్తాయేమో, మళ్ళీ కావద్దు.
అంతేలే.
ఇల్లేంటి?
ఏందో.
ఆ ఇంట్లో ఎవరు ఉండలేదులే,
సార్ లోపల.
మా ఆయన వేసుకున్నావు వెళ్ళు లోపలికి వెళ్ళు.
అవునా, హౌస్ బాగుంది, మన తాత హౌస్, కానీ మొత్తం బెజ్జాలు పడిపోయింది.
ఆ వ్యవసాయం మంచి ఆయన కాదు, ఆ వ్యవసాయం లేడమ్మా.
అవునా?
వ్యవసాయం కూడా ఫోటో తీసుకెళ్ళేదాన్ని. ఆ వ్యవసాయం తను చేసి పెడతాడు ఆయన.
నీళ్ళు తెచ్చి పొన్ను నుంచి నీళ్ళు తెప్పించి మొహం కడిగి నన్ను శుభ్రం చేసి అప్పుడు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయింది.
కడిగా భలే చెప్పాడమ్మా నాకు వచ్చి, భలే ఎంత జరిగిందమ్మా ఇవాళ నాకు అని చెప్పాడు.
నువ్వు పెట్టు పాపాకు నేను ఉండాలని చెప్పి వెళ్ళింది.
మరి ఇంటికా ఉండాలి నువ్వు పోగాక అటు ఇటు.
ఏడ పొన్ను నుంచి తెప్పించింది దాని చేత కూలింగ్ నీళ్ళు తెప్పించి డబ్బులు ఇచ్చి ఎటు
చెప్పాడు ఆ రోజు వచ్చి నాకు చెప్పాడు.
ఇదిగో తాత, ఈ ఫోన్ నెంబర్ నీ దగ్గర పెట్టుకో.
పోబాకు చచ్చిపోతావు.
నీకు ఏదన్నా అవసరమైనప్పుడు నాకు ఫోన్ చేయి. నేను ఒకవేళ వచ్చినా రాకపోయినా నేను ఎవరో ఒకళ్ళనైనా ఏర్పాటు చేస్తాను. నేను ఉంటే 90% నేనే వస్తా. ఒకవేళ ఏదన్నా ఊరెళ్ళో ఏదన్నా ఎక్కడన్నా ఉన్నా కూడా నేను ఎవరినన్నా ఏర్పాటు చేస్తా. సరేనా?
సరేలే సరేలే.
నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని జాగ్రత్త చేసుకో డబ్బులు. సరే అయితే మరి ఇల్లు రమ్మంటావా ఉండమంటావా?
నమస్కారం చేయి, నమస్కారం చేయి.
ఉండమంటావా ఇల్లు రమ్మంటావా?
ఉండు, ఇప్పుడు భోజనం చేపిస్తా.
భోజనం నువ్వు నాకు చేపిస్తావా? చూసావా ప్రేమలంటే ఇవి. తన దగ్గర ఉన్నా లేకపోయినా.
భోజనం ఎంతసేపు తెప్పిస్తా? నా కొడుకులు పంపిస్తే 3 నిమిషాలు తెస్తారు, నీకు కావాల్సింది తెస్తారు, డబ్బులు ఇవ్వు.
అంతేనా? డబ్బులు ఇగో నాకు తెప్పియొద్దులే, నువ్వు జాగ్రత్తగా వాడుకొని జాగ్రత్తగా తిని చాలు. సరేనా?
నువ్వే కూతురువి, ఇంకా కూతురువి నువ్వే, ఇంకా నేను
పంచులు ఉన్నాయా? పంచులు ఉన్నాయా? తీసుకురానా?
పంచులు తీసుకురామా.
రాలిపోయే మనిషి.
అరవకమ్మా పాప.
పెద్ద కూతురు ఆమె, పెద్ద కూతురు ఆమె, పెద్ద కూతురు, మామూలు ఆమె కాదు.
మీ పెద్ద కూతురా? సరే, పంచులు ఏమన్నా తీసుకురమ్మంటావా? బట్టలు ఏమన్నా తీసుకురమ్మంటావా?
తెత్తు పంచెత్తురు ఏదో ఒకటి పంచలే కట్టేది, లుంగీలు కట్టను.
తీసుకొస్తానులే. పంచులేనా?
ఏదో అట్ట అట్ట ఎలా పుచ్చుకుంటాం, ఎప్పుడు ఇంట్లోనే పడుకుంటాం.
అసలు ఈ ఎండలకి ఇదికి చాలా ఇబ్బందిగా ఉంది నీకు.
ఎండలో కూర్చున్నారు, నేల కూడా కూర్చున్నట్టు బాగుండేది నేల మొత్తం.
సరే తాత, అయితే మరి పడుకో నువ్వు, నేను వెళ్ళొస్తా. మళ్ళీ వస్తా, సరేనా?
నువ్వు వచ్చిందా చూస్తానే ఉంటా.
పోయేస్తా. సరే పోయేస్తా.
ఇట్లా బాగోలేని వాళ్ళని చూస్తారు మేడం మీరు.
నువ్వు గోలిపేటను మా పెద్ద కూతురివి
మేడం పాపం
చెప్పింది పెద్దమ్మ.
అంతేనా?
అంతే. అది ఎందుకు కలిసిందో, దేవుడు ఎందుకు పంపించాడో నాకైతే తెలియదు.
అవునా?
దేవుడు చేసే పనులు ఇవన్నీ.
అవునా? సరే అయితే మరి నీకు ఇప్పుడు ఇబ్బంది ఏమి లేదు కదా, బాధ ఏమి లేదు కదా, బాగానే ఉన్నావుగా?
నాకు నువ్వుంటే అసలు ఏ జబ్బు ఉండదు.
అంతేనా? సరే అయితే.
ఉండు రెండేస్తాయి.
ఉంచమంటే రోగం కూడా పోయింది నాకు.
సరే తాత, అయితే వెళ్ళొస్తాను. డబ్బులు నువ్వు జాగ్రత్తగా పెట్టుకో.
దీని వ్యవహారం గట్టిగా చూడు.
గట్టిగా చూస్తా నేను. అంతలోకి నువ్వు కొంచెం.